హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మనం చేయబోయే recipe bakery style sponge cake. ముందుగా ఒక కప్పు మైదా పిండిని జల్లించి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక మిక్సర్ తీసుకొని దాంట్లోకి అర కప్పు షుగర్ యాడ్ చేసి మెత్తగా గ్రైండ్ చేయాలండి. గ్రైండ్ చేసిన తర్వాత షుగర్ పౌడర్ని ఒక బౌల్లోకి తీసుకోవాలండి. ముందుగా మనం ఏ కప్తో అయితే మెజర్మెంట్స్ చూస్తున్నామో ఆ కప్తోనే అన్ని మెజర్మెంట్స్ చూడాలండి. అప్పుడే రెసిపీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. తర్వాత అదే బౌల్లోకి హాఫ్ క్వాంటిటీలో సన్ఫ్లవర్ ఆయిల్ యాడ్ చేయాలండి. మనం ఇక్కడ ఎగ్ వాడడం లేదు కాబట్టి హాఫ్ క్వాంటిటీలో తీయటి పెరుగుని యాడ్ చేయాలి. తర్వాత హ్యాండ్ మిక్సర్తో మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిసేలాగా బాగా కలపాలండి. తర్వాత వెనిలా ఎసెన్స్ కానీ ఇలాచీ పౌడర్ కానీ ఏదుంటే అది వేయొచ్చండి. నా దగ్గర ఇలాచీ పౌడర్ ఉంది కాబట్టి నేను ఇలాచీ పౌడర్ వేసానండి. తర్వాత అదే బౌల్లోకి ముందుగా మనం జల్లించి పెట్టుకున్న మైదా పిండిని యాడ్ చేయాలండి. తర్వాత one teaspoon of baking.